కటింగ్ ఎట్లా వేయాలి కాయిన్? కటింగ్ ఎట్లా వేయాలి?
ఈడ ఈడ ఈడ.
Model model super model model.
ఎందుకు? ఎవరైనా తిడతారా? ఎవరు?
భవిష్య.
సార్ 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 ఏంటి సార్ అది?
భవిష్య.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
కవిన్ కటింగా?
జనా?
క్లిప్ తీసే తమ్ముడు.
ఉమ్, ఇదో ఇట్లా అన్న.
యాక్చువల్లీ వాడు కటింగ్ అనుకుంటున్నాడు, కానీ మేము వానికి చేసేది గుండు.
వెనకాల
వాళ్ళ మమ్మీ తెగ ఫీల్ అవుతుంది.
వెనకాల ఉంచాలా?
వీళ్ళంతా చూడు, ప్రేక్షకులు వీళ్ళంతా.
వెనకాల ఉంచాలా?
పేషెంట్ చూద్దామని ఇట్లా వెయిట్ చేస్తారు.
మంచిగా.
కటింగ్ కవిన్ బాగుందా?
ఎట్లా హీరోలా ఉంటావా?
అంట.
మరి మీ లవర్ పేరు ఏంది?
వీళ్ళ ఎవరి పేరు ఏం పేరు కవిన్?
భవిష్య.
ఇంప్రెస్ చేస్తావా?
నీకు గుండె ఎవరొద్దు అన్నారు కవిన్? గుండె ఎవరొద్దు అన్నారు?
భవిష్య.
గుండె చేర్చుకుంటే తిడతా అన్నదే.
ఏ క్లాస్ కవిన్ మీ భవిష్య? మీ భవిష్య ఏ క్లాస్?
ఎటు మళ్ళీ?
సూపర్ ఉంది, సూపర్ ఉంది. ఓ, అర్థం తీసుకురావా?
జర చేయి చేయి.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
బాలేదా?
మా మమ్మీకి టేస్ట్ లేదులే.
హీరోలా ఉన్నావు.
బహుశా ఒకసారి పడిపోతుంది.
అవును.
చేయి కానీ నీకు రౌండ్ చేసిన, నీకు రౌండ్ చేసిన, బాబాయ్ వేసుకుంటాడు చూడు అట్లా చేసిన. ఇంకా మంచిగా చేస్తా. బాబాయ్ ఫోన్ తీసాను, ఫోన్
హాయ్ చెప్, హాయ్ ఫ్రెండ్స్ అను. హాయ్ ఫ్రెండ్స్, నేను కటింగ్ నేను కటింగ్ చేసుకుంటున్నాను.
నేను బుగ్గాను.
నేను కటింగ్ చేస్తున్నా.
నేను బుగ్గ అయినాను అన్నాను, నేను బుగ్గ కాబోతున్నాను.
కవిన్ పైకి లేవు, పైకి లేచి ఇట్లా తిరుగు. నీ కటింగ్ చూపెట్టు అందరికి. కటింగ్ చూపెట్టినది.
నీ కటింగ్ చూపించు ఒక ఫోన్ లా. ఇట్లా లేయి, లేచి చూపి.
లేచి కటింగ్ చూపెట్టినది.
వెనకాల వాళ్ళు, వెనకాల వాళ్ళు.
చూపి ఇగో.
కవిన్ బురానని.
ఒక రౌండ్ తిరుగు, ఒక రౌండ్ తిరుగు ఇట్లా.
కవిన్ బురానది కటింగ్. మెల్లగా తిరిగి అట్నే.
హీరోలా ఉన్నావు. ఇటు తిరుగు ఇదా ఇట్లా
సైడ్ సైడ్కి తిరుగు. ఆ, ఇట్లా ఇంటికి లేపు.
బురాన్ బురాన్ బాయ్.
ఇంకా చేస్తా నాకు ఆయన
ఇంకా
కూర్చో.
అది కూడా భయపడతారేలా.
అయిపోయినా
ముందర నుంచి వెనకకి
మంచిగా ఉంటాయి కదా హెయిర్ స్టైల్ ఇట్లా
మండుతున్నట్టుంది.
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది.
కటింగ్ చేసినందుకు ఎట్లా ఎడుతుంది చూడండి ఫ్రెండ్స్.
ఎంటికలు ఉన్నాయి ఇగో, ఎంటికలు ఉన్నాయి ఇగో.
ఎందుకెళ్ళి ఉన్నారా?
ఉన్నాయి కాయిన్ ఇగో మంచిగా ఉంది ఇగో ఇగో
వాడు ఏడుస్తున్నాడని వాళ్ళ వాళ్ళ తమ్ముడు ఏడుస్తున్నాడు వాడిని చూసి.
అయ్యో వాడు బాత్రూమ్ చూస్తున్నాడు.
చిచి చి
ఇగో ఇగో ఈడ ఉన్నాయి.
ఎంటికలు లేదు.
అది నాకు చేస్తుంది రా, చేయొద్దని చెప్పు. వాడు వాయిస్
తొక్కారు పిల్లగా, తొక్కావు మళ్ళీ ఎంటికలు.
వాళ్ళ మమ్మీ చూడండి ఫ్రెండ్స్ కవర్ చేసింది.
ఇగో ఇగో నాకు కూడా పని నిలబడు తొక్కేవే తల్లి ఆడ.
అరే ఏంట్రా ఇది?
చేతులు పట్టుకొని చేసేరా ఆయన
మంచిగా ఉంది దా ఇగో. దా, దా, మంచిగా ఉంది.
కటింగ్ సైడ్కి చేస్తాడు అది.
ఇంట్లో కొద్దులే, ఇంకా ఇంట్లో కొద్దులే.
ఈడ కూర్చో.
నేను ఎత్తుకుంటుందా? వద్దులే, నేను చేయొద్దని చెప్తాను. ఇంకా నేను ఎత్తుకుంటుందా?
లే కటింగ్ చేస్తా కవిన్
సైడ్లో తీస్తుందా? సైడ్కి మంచిగా చేస్తుందా?
నేను ఇటు
మొత్తం ఉన్నాయి పాపం.
సైడ్కి తీస్తుందా?
Very sad sad.
నేను ఎత్తుకుంటా.
కూర్చోటి
అనుకున్నానికంటే బాగా వచ్చింది.
సైడ్కి తీసుకో, సైడ్కి సైడ్కి తీస్తుందా? ఇగో ఈ సైడ్లో ఇట్లా తీస్తుందా?
ఆ కవిన్ బురాన్ ఉంది. ఆ కవిన్ బురాన్ ఉంది.
ఇగో ఇగో ఈ సైడ్ ఇట్లా మంచిగా ఇట్లా తీసు.
ఛత్రపతి తమ్ముని నువ్వేనా?
పైన కాదు సైడ్
దేవుడున్నారా?
సైడ్ లేదా సైడ్ కవిన్ ఇట్లా సైడ్ తీసా సైడ్ సైడ్
ఏంటండి అరాచకం?
ఏ అట్లనే ఉంటావా? డాడీ తిడితే పో ఆ డాడీ దగ్గరికి. ఏ కొట్రా, నువ్వు చేతులు పట్టుకో, కొడుతున్నాడు ఆయన.
హీరో ఏ ఆ మధ్యలో నుంచి సైడ్లో ఇలా
ఇక్కడ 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 చేస్తాడు.
ఇగో సైడ్ సైడ్లో సైడ్ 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 ఇక
చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా చిన్నపిల్లలు గుండె దాన్ని ఏడిస్తారా? వీడు చూడండి ఎంత సోకులో ఉన్నాయి ఇంతనే.
అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవరు.
ఎవరన్నా చిన్నపిల్లలు గుండె దాన్ని ఏడిస్తారా? మీరు చూడండి పాపం సిక్స్ మంత్స్ నుంచి పెంచుకుంటుండే హెయిర్స్ కటింగ్ కటింగ్ అని మస్తు ఎంజాయ్మెంట్గా ఫీల్ అయ్యిండు. కానీ
చేతులు పట్టుకోండి అంది.
కూసైడ్ అది కూసైడ్
ఒకసారి అయితే అయిపోతుంది.
కూసైడ్ చేతులు కాదు పట్టుకో.
అయిపోయింది.
నీ ఇంటికి
ఏ ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
కాదు అది నువ్వు చూసినావా? నువ్వు చూసినావా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
కాడికి ఉంటుంది ఫోన్ తీసుకున్నాను. అద్దం కాడికి ఇగో ఇంటికెళ్ళి ఉన్నాయి.
చూసుకో.
నువ్వేంటి సినిమా చూస్తున్నావా?
ఇట్లా అద్దం కాడ చూసుకో.
స్టైలు చంద్రుడు, కొత్తాళ్లకు మోడలు, కానైన సూర్యుడు, మోడలింగ్ టాపర్, మోడలింగ్ టాపర్.
నువ్వు అడిగినట్టే చేసిన, సైడ్లు కాడికి చేసిన.
ఖరాబ్ చేసింది ఆయన.
చూసినా చూసినా
కటింగ్ చేసినోడు ఈడు, ఆయనకి గుండు కటింగ్ అని చెప్పి.
దాన్ని అద్దం కాడ చూసుకో.
అద్దం కాడ చూసుకో లైన్.
నీకు కటింగ్ ఉంది.
ఎన్నికలైతే ఇంట్లో
చూడు ఇదో చూడు ఇదో కటింగ్ ఉంది నీకు.
చూడు, ఇంట్లో మొత్తం ఎన్నికలే.
హాయ్ ఫ్రెండ్స్, అద్దం కాడ తీసుకుపోతున్నా. మోడల్ మోడల్
యాత్ర తీపాము పోతున్నా.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
దా దా దా.
ముద్దు ముద్దుగా బుజ్జు బుజ్జుగా భలే ఉన్నారు, రండ్రా లోపలికి.
ఈ ఎంటికలు తీయొద్దా? ఈ రెండు ఎంటికలు తీయొద్దా? ఇట్లా
పట్టుకోరా.
ఆ రెండు ఎంటికలు తీసా కవి, నాది స్టైల్ ఉందా? గలీజ్ ఉంటుంది.
చేతి పట్టుకోరా.
ఆయన మొహం చూడండి ఎలా ఉందో, పండు కొత్తకి గుండు కేసినట్టు.
కింద నెత్తి మీద ఉంది కిందకు.
గుండు ఏమని చెప్పింది?
నేనేం చెప్తా అట్లాగా వద్దని.
మరి ఎందుకు అట్లా ఈ ఫోటోలు వీడియోలు ఏంది అలాగే పంపుతున్నావు?
కాదు, బ్లేడ్తో తీస్తారు కదా నున్నగా ఇంటికి చేయలేదు.
నాకు గుండె అయితే తమ్ముడు ఏడుస్తుంది ఫ్రెండ్స్. అన్నదమ్ముల బంధం అట్లుంటది.
మనం సరే డాడీకి చెప్తాను, సరేనా? సరేనా చెప్తాను.
ఎందుకు
గిన్నెలు ఇస్తాను.
ఇవి
కట్ చేసిన ఎంటుకలు ఉంటాయి.
గుండు నువ్వు ఏమని చెప్ప.
పోరా మీ అన్ననా?
కొడే
కాలు తినా.
మీ అన్న గుండె అయిందా?
నిన్న జుట్టు అంతా.
ఫోటో తీరు ఒకటి ఇట్నే ఇలా ఇదే జరుగు. ఆఫ్టర్ గుండు Kavin bro looking like wow.
పొట్టోడికి దోలు తీరిపోయింది.
ఏ Hi friends.
Hi చెప్పు కవిన్. Friends నా గుండు చూడండి ఫ్రెండ్స్.
చేసుకో.
నీ గుండు బాగుందా కవిన్?
బాలేదు.
బాగాలేదు. మళ్ళీ ఎందుకు చేపించుకున్నావు?
దా మమ్మీ.
నారాజ్ బాబాయ్ చేసిండా? కొడదామా నారాజ్ బాబాయ్ని?
కొద్దాం.
నువ్వు పొద్దుగైనాక పోలీస్ అయ్యి కాల్ చేసావా?
కలిసి చెప్తా.